లూజ్ పెట్రోల్ విక్రయాలు జరపరాదని ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఆదేశాల మేరకు జిల్లా కలెక్టర్ ఉత్తర్వులు ఇవ్వడంతో పోలీసులు పెట్రోల్ బంక్ యాజమాన్యాలను నోటీసులు జారీ చేశారు. వాహనాల్లో మాత్రమే పెట్రోల్ డీజిల్ నింపాలని, సీసాలు ఇతర డబ్బాలో ఇంధనాలు నింపి విక్రయం చేయరాదని దీని సారాంశం. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఎక్కువ రొయ్యల చేపల చెరువులు ఉంటాయి. ఇక్కడ పనిచేసే ఇంజిన్లకు డీజిల్ అవసరమవుతోంది. రైతులు డబ్బాల ద్వారా బంకుల నుండి డీజిల్ తీసుకెళ్లి ఇంజిన్లకు వినియోగిస్తుంటారు. లూజ్ విక్రయాలపై ఆంక్షలు విధించడంతో ఈ తరహా రైతాంగం ఇబ్బందులు పడుతున్నారు. విశాఖ ఎన్ఏడిలో డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తుండగా ముగ్గురు యువకులు పట్టుకున్నారు. అందులో ఇద్దరు యువకులు పరారయ్యారు. ఒకే బండిపై రైడ్ చేస్తుండగా అందులో ఇద్దరు తప్పించుకుని వెళ్లిపోయారు. ఒక యువకుడు ట్రాఫిక్ కానిస్టేబుల్ రామకృష్ణపై దాడి చేశారు. సార్వత్రిక ఎన్నికల పోలింగ్ ముగిసిన తర్వాత పోలైన E V M control unit, ballot unit, వీవీప్యాడ్లు భద్రపరిచిన శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం ఇంజనీరింగ్ కళాశాలలో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్లను, పరిసర ప్రాంతాలను శనివారం ఉదయం తిరుపతి కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి ప్రవీణ్ కుమార్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. బ్యారికేడింగ్ తదితర అంశాలపై సిబ్బందికి తగిన సలహాలు, సూచనలు ఇచ్చారు మరియు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా సెక్యూరిటీ వద్ద సంబంధిత సందర్శకుల రిజిస్టర్ నందు కలెక్టర్ సంతకాలు చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ స్ట్రాంగ్ రూమ్ పరిసర ప్రాంతాల్లో కలియతిరిగి భద్రత ఏర్పాట్లో అప్రమత్తంగా ఉండాలని పోలీసు అధికారులకు సూచించారు. బ్యారికేడింగ్ ఏర్పాట్లు పటిష్టంగా ఏర్పాటుతో సీసీ కెమెరాల పర్యవేక్షణ నిరంతరంగా ఉండాలని, తగినంత సిబ్బందిని సంబంధిత రిటర్నింగ్ అధికారులు విధులు కేటాయించి పర్యవేక్షించాలని ఆదేశించారు.
తల్లిదండ్రులకు శుభవార్త. మీ పిల్లలను స్కూల్లో జాయిన్ చేయటానికి అడ్మిషన్ గురించి వెతుకుతున్నారా?
అయితే రండి, త్వరపడండి. మనకు సమీపంలోనే మన కొర్రెముల బాలాజీనగర్లో శ్రీ చైతన్య స్కూల్ లాస్ట్ ఇయర్ స్థాపించబడింది. స్థాపించిన మొదటి సంవత్సరంలోనే మూడు వందలకు పైగా అడ్మిషన్ సాధించి పేరెంట్స్ మన్నలను పొందిన ఏకైక సంస్థ Sri Chaitanya group of schools Balajinagar. మంచి విలువలతో కూడిన నాణ్యమైన విద్యను అందిస్తూ spoken English, hand writing, I I T, Olympiad క్లాసెస్ని బోధించడం జరుగుతుంది. మంచి అనుభవం కలిగిన టీచర్స్తో విద్యా బోధన. మీ పిల్లలు బంగారు భవిష్యత్తుకు మాది భరోసా. సాధారణ ఫీజులతో మంచి విద్యను అందిస్తూ కార్పొరేట్ స్కూలుకు ధీటుగా నిలబడి గట్టి పోటీనిచ్చిన స్కూల్ మన శ్రీ చైతన్య స్కూల్. విద్యతో పాటు ఆటలకు, డ్యాన్స్, యోగా, టైక్వాండో, ట్రైనింగ్ క్లాసెస్కు ప్రాధాన్యతనిస్తున్న మన స్కూల్ని ఒక్కసారి విజిట్ చేయండి, అడ్మిషన్ తీసుకోండి. Admission are open. పూర్తి వివరాలకు సంప్రదించండి. Cell number nine triple zero four one four two double three six three zero five six zero five zero six one.
Gundla Pochampally municipality పరిధి సూత్రిగూడ గ్రామంలో ఎవరైనా మృతి చెందితే దహన సంస్కారాలు చేయడానికి సరైన శ్మశాన వాటిక లేదని గ్రామస్తులు వాపోతున్నారు. గతంలో గ్రామ చెరువుకు ఆనుకుని ఉన్న స్థలంలో దహన సంస్కారాలు నిర్వహించలేదని, కానీ వర్షాకాలంలో కురిసిన వర్షాలకు చెరువు పూర్తిగా నిండిపోయి ఎవరైనా మరణించినప్పుడు అంత్యక్రియలు చేయడానికి ఇబ్బందులు ఏర్పడి రోడ్లపైనే దహనం చేయడం జరిగిందన్నారు. దీనిపై పలుమార్లు అధికారులకు మొరపెట్టుకోగా సూత్రిగూడ గ్రామానికి చెందిన సర్వే నెంబర్ ఇరవై ఐదులో దాదాపు ఇరవై నాలుగు గుంటల స్థలాన్ని రెవెన్యూ అధికారులు శ్మశాన వాటిక కోసం కేటాయించారు. వైకుంఠధామం అభివృద్ధి కోసం గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ నుండి సుమారు ఇరవై లక్షల నిధులతో వైకుంఠధామానికి భూమి పూజ చేశారు. కానీ కొబ్బరికాయ కొట్టి సంవత్సరాలు గడుస్తున్న అభివృద్ధి పనులు మాత్రం ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్లుగా ఉందని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ప్రస్తుతం వర్షాకాలం మొదలు కానుందని అధికారులు స్పందించి గ్రామంలో ఎవరైనా మరణించినప్పుడు అంత్యక్రియలకు ఇబ్బందులు కాకుండా ముందు జాగ్రత్తగా చర్యలు తీసుకుని శాశ్వత పరిష్కారం చూపించాలని గ్రామస్తులు కోరుతున్నారు. హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు మల్కాజ్గిరి కార్పొరేటర్ శ్రవణ్ని అరెస్ట్ చేసిన విషయం తెలిసింది. ఈ కేసులో హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు శ్రవణ్ని రిమాండ్ చేయగా గత రెండు రోజులుగా శ్రవణ్ చంచల్గూడ జైల్లో ఉన్నారు. మల్కాజ్గిరి కార్పొరేటర్ శ్రవణ్ అరెస్ట్ తీరును నిరసిస్తూ ఇప్పటికే బీజేపీ నాయకులు నిరసనలు తెలుపుతున్నారు. ఈరోజు కార్పొరేటర్ శ్రవణ్ కుటుంబ సభ్యులను కలవడానికి కేంద్ర మంత్రి, తెలంగాణ రాష్ట్ర బీజేపీ పార్టీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి శ్రవణ్ వాళ్ళ ఇంటికి చేరి వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు.
మీ ఒక్క షాపే ఓపెన్ చేయారు.
చెప్పరు కానీ
ఫోటోది ధనరాజు అప్పుడు నాది కూడా ఉండాలి.
అన్నా ఒక్క నిమిషం కాల్ చేస్తా, వన్ సెకండ్ కాల్ చేస్తా జస్ట్. చెప్పండి.
గౌతమ్ నగరే.